ప్రతి నెల వచ్చి బయట వెయిట్ చేస్తారు, మీటింగ్ చెప్తారు, అప్పుడు చెప్తారు, వస్తున్నాం, వాపస్ పోతున్నాం. కేవలం 2 సంవత్సరాలు అయిపోయింది.
యాక్చువల్గా మీటింగ్లో ఉన్నప్పుడు రాకూడదు జరుగుతుంది అధ్యక్ష. కానీ సమావేశం జరిగేటప్పుడు రాకూడదు. ఎందుకు వచ్చినారంటే మీరు వాళ్ళ సమస్యను వింటారేమో పట్టించుకోలేదు, మీరు ఎవరు వాళ్ళ బాధ వినలేదు. ఎందుకు ఈ విధంగా జరుగుతుందని ఈ రోజు వాళ్ళు వచ్చేసినారు. వాళ్ళు పాపం బాధ మీరు పట్టించుకోలేక, అంతేకాని వాళ్ళు మీకు కావాల్సింది రావాలి కదా అంటే వాళ్ళు ఈ బాధ వినండి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
సార్లు వచ్చిపోయినారు మేడం. మా బాధలు ఎవరు చెప్పుకోవాలి సార్?
బయట రండి. 10 నిమిషాలు ఎజెండా అయిపోతే వచ్చేద్దరు. ఎజెండా నడుస్తున్నప్పుడు
సార్, 2 సంవత్సరాలు అయింది సార్, అప్పు తెచ్చి కట్టాం సార్ డబ్బులు. మేము ఎవరు చెప్పుకోవాలా మా బాధల్ని?
ఎజెండా
ఇప్పుడు వాళ్ళ బాధలు మీరు మీ కౌన్సిలర్ సమావేశం
మా బాధలు ఎవరు చెప్పుకోవాలా? కౌన్సిలర్ మీటింగ్ వచ్చినప్పుడు గొడవ పడుతున్నారు, మేము వెళ్ళిపోతున్నాం మేము.
ఇప్పుడు మీరు లోపల రావద్దు, ఈ కౌన్సిలర్ సమావేశంలో జరుగుతుందని మీరు తర్వాత మాట్లాడదామని మీరు అంటున్నారే. తర్వాత ఎన్నిసార్లు వాళ్ళు మీ ఆఫీసులు తిరిగినా, ఎన్నిసార్లు మీ ఆఫీసులు తిరిగినా మీరు దాని వాళ్ళకి సమాధానం చెప్పిన ఆఫీసర్స్ ఎవరైనా ఉన్నారా? ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినారా? వాళ్ళు డబ్బులు కట్టినారయ్యా, మనపై నమ్మకం మీద ప్రజల సొంత మనం కడుతున్నాము. మున్సిపల్ కాంప్లెక్స్ వాళ్ళు మనకి మున్సిపల్ వచ్చే ఇన్కమ్ మీరు ఏదైనా మీరు చెప్పండి, వాళ్ళు చెప్పండి.
సార్ 4 కోట్లు కట్టాం సార్, 4 కోట్లు కట్టాం సార్.
ఈ రోజు వాళ్ళు మరి వస్తే వాళ్ళ బాధలు చెప్పుకుంటే వాళ్ళు మళ్ళీ మీరు
సార్ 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 ఎన్నిసార్లు వచ్చినా కమిషనర్ గారు
ఎజెండా నడుస్తాను,
మీరు పక్క జరగండి. మీరు చైర్పర్సన్ కాదు, కమిషనర్ కాదు, ఎక్స్ప్రెస్ కమిషనర్ చైర్పర్సన్ అని మీరు
మేము 4 కోట్లు ఖర్చు పెట్టాం మేడం. ఒక్కసారి
15 నెలలు ఓపిక పట్టానా?
కానీ కమిషనర్ రెస్పాన్స్ చేయట్లేదు ఎవరు మాకు. బాధ్యత సార్. మేము అప్పు చేసి డబ్బు కట్టాం మేడం. అప్పు తెచ్చి డబ్బు కట్టాం. మా డబ్బులు.
ఆదోని ప్రజలకు నమస్కారం. ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిగింది. ఈరోజు కౌన్సిలర్ సమావేశంలోన 70 అంశాలు పెట్టడం జరిగింది. ఈ 70 అంశాల పైన ఈరోజు కౌన్సిలర్ అందరూ ప్రజా ఆధునిక అభివృద్ధి డెవలప్మెంట్ పూర్తిగా ఉంది కాబట్టి మేము దాని విషయాలపైన మాట్లాడాలి. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్స్ అంతా ఒక విధానంగా మనం సహకరించాలని మేము ఈరోజు సమావేశం చేయడం జరుగుతుంది. ఈ సమావేశంలోన మాకు ఎంత అవమానం జరిగిందంటే ఈ రాష్ట్రంలోన ఎక్కడన్నా బహుశా ఇంతకు ముందుగానే జరగబోయే ముందుగానే ఇంత అవమానం జరుగుతుందో లేదు కానీ ఈరోజు ఈ సమావేశంలో ఒక చైరు మాకు వేయలేక ఒక చైరు కావాల్సిన కక్ష సాధింపులు పెట్టుకుని ఈ చైర్పర్సన్ దాన్ని సహకరించే వాళ్ళు మిగతా అధికారులు, తర్వాత ప్రభుత్వము ఈరోజు ఒక దళిత ఒక వైస్ చైర్మన్ ఈరోజు కింద కూర్చొని పెట్టుకుని ఈ ప్రజా సమస్యల మీద అజెండా అంశాల మీద నువ్వు చర్చించి జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, మిగతా అన్ని కులాల కౌన్సిలర్ని కింద కూర్చోబెట్టుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద చర్చ జరిపించినారు. మేము చైర్ అడిగినాం, ఏం అడిగినాం? కూర్చునడానికి ఒక చైరు. ఆ చైరు అడిగినందుకోసము మీకు ఇచ్చేదే లేదు, మేము ఇట్లా ఇలాగే ఉంటాం, ఇది ఇలాగే నడపాలా అంటూ ఈరోజు మమ్మల్ని అవమానంతో ఈ కింద కూర్చోబెట్టి ఈరోజు మీటింగ్ జరపడం జరిగింది. మాకు అవమానపరిచినా పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల వైపున, ప్రజా పక్షాన, ప్రజా అభివృద్ధి పైన ఉంటాం. కానీ మా వ్యక్తిగత అవమానపరిచినా మేము బాధపడము. కానీ మా బాధ అంటే ఏమి, ఈ ప్రజా సమస్యల పైన కూడా పూర్తిగా క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే తంత అధికారం చైర్పర్సన్ చేయలేదు, అక్కడ అధికారం కూడా చేయలేదు. ఈరోజు ఆదోనిలోన ప్రజలు మున్సిపల్ కాంప్లెక్స్ ఉన్న ఒకటి టెండర్ ఓపెన్ యాక్షన్ జరిగింది. ఓపెన్ యాక్షన్లోన అన్ని డబ్బులు కట్టి ఓను డబ్బు వాళ్ళు డిపాజిట్ అంటే గవర్నమెంట్ కాదు, సైట్ మనం మున్సిపాలిటీ నుంచి ఇచ్చి ఓపెన్ యాక్షన్లోన పూర్తిగా యాక్షన్లో పాల్గొని డిపాజిట్ వాళ్ళ సొంత డబ్బులు డిపాజిట్ చేసి అక్కడ షాపులు తెరిగితే అక్కడ కాంట్రాక్ట్ వర్క్ స్టార్ట్ చేసి అక్కడ జరిగిన వరకు జరిగింది. మిగతా వరకు ఎందుకు జరగడం లేదు, ఎందుకు నిలిపేసినారు, దీనికి కారణం వివరించాలా? అది అధికారులను మేము అడిగితే దానికి సమాధానం లేక పోయిన మీటింగ్లో దాదాపు 2 నెలల కింద మేము అందరు కౌన్సిలర్ మెజారిటీ పరంగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంటే మున్సిపల్ యాక్ట్ పరంగా ఒక ముందు 10 రోజులకి ఒక కౌన్సిలర్ ఒక మీటింగ్ కానీ ఒక అజెండా అంశం కానీ ఇచ్చినాక ఇమ్మీడియట్ అంశంలోకి చేర్చాలా, చేర్చిన తర్వాత మినిట్స్ బుక్ లో చేర్చాలి, అది మున్సిపల్ యాక్ట్ చెప్తుంది. దాన్ని ధిక్కరించి వాళ్ళ అధికారము మాకు అండదండలు ఉండని చెప్పి ఈ మున్సిపల్ కట్టిన ప్రజా సొమ్ముని ఈ రోజు నిలిపివేసినారు. దానివల్ల ప్రజలు నష్టము, అక్కడ మన ఆదోని డెవలప్మెంట్ నష్టము, వాళ్ళ డబ్బులు కట్టిన వాళ్ళ కుటుంబాలు ఎంతమంది బాధపడుతుంటారు. తర్వాత మళ్ళీ మన మున్సిపాలిటీకి రెవెన్యూకి దాదాపు ఆ షాపులు కానీ పూర్తయితే నెలకి 70 లక్షలు 60 లక్షలు బాడుగలు వస్తాయి. అటువంటి బాడుగులు ఈరోజు మన ఇన్కమ్ మన మున్సిపాలిటీ కూడా గండి పెట్టినారు ఈరోజు ఈ చైర్పర్సన్ ఈ ప్రభుత్వం. ఎందుకు ఈరోజు శాసనసభలు ఉన్నారు, ఈ దీనిపైన ఎందుకు చర్చించడం లేదు, ఎందుకు దీని విషయం మాట్లాడడం లేదు, మా వ్యక్తిగతంగా మాట్లాడడం లేదే. మీరు ఈ 60 రోజులు టెండర్ ఎందుకు నిలబడే కారణం ఏంటి? ఏ కాంట్రాక్ట్ బాగాలేకుంటే కాంట్రాక్ట్ తీసి రీటెండర్ పిలిచండి.
ఏదన్నా లేకుంటే ఏం ప్రాబ్లం తీసుకుని ఒక 3 డేస్ 2 డేస్ జరిగే సమస్యని పరిష్కరించే దాన్ని ఇంతవరకు మీరు చేయలేదు. ఇది ప్రజలు ఎంత బాధ. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రజా సమస్యల మీద చర్చించేటప్పుడు గౌరవించాల్సిన బాధ్యత ఒక అధ్యక్షులది ఉంది. ఈ రోజు అదే మున్సిపాలిటీ షాపులు కాబట్టి దాని మీద వివరాన్ని ఇవ్వలేదు, ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు, ఇప్పటి వరకు దాన్ని బంద్ అట్లే నిలిపివేసినారు. ఎంత ఇది అంటే మరి ఇది ఆలోచించండి. ఈ రోజు ఆదోని ప్రజలు ఒకటే దయచేసి గుర్తించుకోనాలా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు ఆదోనిలో ఒక డ్రైన్ కానీ, ఒక సిల్ట్ కానీ, ఒక లైట్ కానీ, ఒక మోటార్లు కానీ, ఒక వాటర్ ప్రూఫ్ కానీ, ఒక వాటర్ ఏదన్నా లీకేజీలు అయితే ఇవన్నీ ఆదోని డెవలప్మెంట్ చేసేది ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం కౌన్సిలర్ ఈ రోజుకు. ఎందుకంటే మేము మీ కట్టే పన్నులోన, మీరు కట్టే జనరల్ ఫండ్లోన ఫండ్స్ కాబట్టి దాన్ని మేము ఈరోజు డెవలప్మెంట్ కింద ఒక కౌన్సిలర్ సమావేశంలో పెట్టుకుని ఎక్కడ ఏది చేయాలనే దాని మీద అంశాలు పెట్టుకుని మేము రిజర్వేషన్ తీసుకుని ఒక ప్రాసెస్ శాంక్షన్ చేస్తాం. ఇది ప్రజలు గుర్తించుకోవాలి. ఈరోజు ఇప్పటి వరకు మా వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తుంది. అయినా మేము ఈరోజు దానికి మీరు సహకరిస్తే ఈ అంశాలన్నీ కొన్ని మాకు టైం చాలా లేట్ చేసి కింద కూర్చుని మమ్మల్ని ఒక దళితురానుగా చూడుకున్నాడు పరిపాలన ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిపించుకుని ఆ విధంగా కొనసాగించినారు. కాబట్టి అయినా కొంతమంది అన్నం టైమింగ్ అయింది కాబట్టి మిగతా జరిగిన 15 అంశాలు 14 అంశాలు 15 అంశాలకి వచ్చే కాటికి మేము మిగతా వాళ్ళందరినీ పూర్తిగా కొంతమంది బ్యాక్ పెయిన్ ఉండదు, కొంతమంది అన్నం అయింది కాబట్టి మళ్ళీ అధికారులకి ఒకటే వివరించినాం. అధ్యక్షులు ఏమని మీ అంశాలు మిగతా అంశాలు మరి ఎమర్జెన్సీ కింద రేపు మళ్ళీ పిలిచి పెట్టని మీటింగ్ తొందరలో మళ్ళీ ప్రజా సమస్యలపైన చర్చించుకుని మరి ప్రజలకు ఆదోనికి పూర్తి డెవలప్మెంట్ మీద మనం ముందు సహకరించి చేయాలని మేము చాలా ఎన్నోసార్లు వివరించిన చెప్పడం జరిగింది ఈసారి. అదేవిధంగా ఎవరు ఆదోని ప్రజలు దయచేసి అర్థం చేసుకునండి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధిలో ఉంటుంది కాబట్టి దయచేసి ఏదన్నా మీరు పూర్తిగా మా కౌన్సిలర్ అందరూ మీకు మద్దతుగా ఉంటాం. ఈ మున్సిపల్ షాపుల విషయంలో కూడా మీ బెనిఫిట్స్ ఎటువంటి మీరు టెన్షన్ ఆలోచించకండి, భయపడవద్దండి. మీకు ఎప్పుడు పూర్తిగా సపోర్ట్గా ఉంటాం. నెక్స్ట్ మీటింగ్ లోపల మీ అంశం కానీ అది మాకు ఇవ్వాలా, దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో మా ఆల్ కౌన్సిలర్ అందు మేమే అక్కడ షాపుల దగ్గర వచ్చి కూడా నిలబడి మీకోసం పోరాడతామని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
తోటి
మన నాగ ప్రజాబాయిస్ అన్న ఒక ప్రశ్న అడిగినాడు. అంటే ఏమని, ఇప్పుడు మేము ఒక కౌన్సిలర్ మాట్లాడడానికి అవకాశం ఇవ్వడని చెప్పినాడు. ఎవరండి అవకాశం ఇవ్వాల్సింది? కౌన్సిలర్ ఒక చైర్మన్, కౌన్సిలరా, అధ్యక్షులు కదా, అధ్యక్షులు కదా దానికి ఉండేది. వాళ్ళ అధ్యక్షులే కదా. ఇప్పుడు మాకు సహకరించడం లేదు అధ్యక్షులు. ఇప్పుడు వాళ్ళకే కదా వాళ్ళే కదా దానికి వివరణ ఇవ్వాల్సింది, వాళ్ళే కదా మాట్లాడేయాల్సింది. నోరు నొక్కినా నోరు వాయిస్ పెంచినా ఒక అధ్యక్షులే కదా దానికి, వాళ్ళ వాళ్ళ ఆదర్శాలే కదా ఇక్కడ.
చెప్పినాడు. ఎవరండి అవకాశం ఇవ్వాల్సింది? కౌన్సిలర్, వైస్ చైర్మనా, కౌన్సిలరా? అధ్యక్షులు కదా, అధ్యక్షులు కదా దానికి ఉండేది. వాళ్ళ అధ్యక్షులే కదా. ఇప్పుడు మాకు సహకరించడం లేదు అధ్యక్షులు. ఇప్పుడు వాళ్ళకే కదా వాళ్ళే కదా దానికి వివరణ ఇవ్వాల్సింది, వాళ్ళే కదా మాట్లాడేయాల్సింది. నోరు నొక్కినా, నోరు వాయిస్ పెంచినా ఒక అధ్యక్షులే కదా దానికి. వాళ్ళ ఆదర్శాలే కదా ఇక్కడ సభలో జరిగేది.
మధ్యంతరంగా లేచడానికి ప్రధాన కారణం?
మధ్యంతరం జరిగేదంటే మాకు కింద భోజనాల టైం అయింది. తర్వాత అంశాల పైన పూర్తిగా కింద కూర్చోపెట్టి పరిపాలన ఈరోజు అంశాల మీద జరిగింది, సమావేశం జరిగింది. ఆ కింద కూర్చున్న సమావేశాలు జరిగినందుకోసము పూర్తిగా లేట్, అక్కలు, చిన్నలు, పెద్దమ్మలు అందరూ చాలా మంది పేషెంట్లు, షుగర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మిగతా దానివల్ల టైం అయింది కాబట్టి మళ్ళీ మిగతా అంశాలు నెక్స్ట్ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టమని జరిగింది. నేను అదే ముందు చెప్పింది, ఈ రోజు అంశం తొందరగా స్టార్ట్ చేయాలా. కౌన్సిలర్ని ఒక వైస్ చైర్మన్ని కింద మీద కూర్చోపెట్టినారు. ఎక్కడన్నా మీరు చూసినారా? మేము కింద కూర్చున్నా కూడా ఏదో అంశం మేము చదివి విన్నామా, జరిపించినాం కదా సమావేశం, కింద కూర్చుని సమావేశం జరిపించినాం కదా. అయినా మేము ప్రజా సమస్యల మీద మేము డెవలప్మెంట్ పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడినట్లే కదా.
మీ తోటి కౌన్సిలర్లే సభలో ప్రశ్నించారు కదన్నా, అంటే గతంలో 15 నిమిషాల కన్నా ఎక్కువ జరిగేది కాదు, టీ తాగి స్వీట్ తిని వెళ్ళిపోయే వాళ్ళము, ఇప్పుడు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి దీనికి.
రైట్. ఇంతకు ముందు ఉండే కమిషనర్ అధికారులు ఒక అంశం పెట్టాలన్నా ఒక అంశం ఒక మమ్మల్ని ముందరే పిలిపించుకుని మా ఛాంబర్కు ఆఫీస్కు పిలిపించుకుని మాకు వివరణ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేవాళ్ళు. మేము దాని మీద ప్రిపేర్ చెప్పి దాని మీద ప్రిపేర్ క్లారిటీ మాకు వినేవాళ్ళము. తర్వాత అందుకోసం ఆ వినిన తర్వాత అక్కడ మా అంశం అదే కాదని మేము ఆ విధంగా మేము డెవలప్మెంట్కి సహకరిస్తాం.
సార్, దీని అంటే మున్సిపల్ చేయలేకపోవడం మీకు కారణాలన్నీ ఎలా చూస్తారు?
నిన్న మీ దినానికి ముమ్మాటికి వ్యక్తిగతంగా మా దళితులు మైనార్టీలు వైస్ చైర్మన్ ఉన్నందుకోసము, వాళ్ళ అధికారం ఉన్నందుకోసం మమ్మల్ని అవమానపరచడానికే ఈ రోజు వ్యక్తిగతంగా మమ్మల్ని అవమానపరుస్తున్నారు. ఇది ఎక్కడ రాష్ట్రంలో జరగలేదు కింద కూర్చుని.
మధు హాస్పిటల్, ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.